హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మే 8 తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. ఈ రోజు మదనపల్లి మార్కెట్లో ధరలైతే నిన్నటిలాగానే వెళ్తున్నాయి. ఇప్పుడే టీవీఎస్ మండిలో యాక్షన్ మొదలైంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల్లో ఎలా ఉన్నాయి ఇప్పుడే తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. నేడు మదనపల్లి మార్కెట్లో నిన్నటిలాగానే ధరలు వెళ్తున్నాయి. మదనపల్లి మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు ఒక బాక్స్ 50 నుంచి 80 వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 60 నుండి 120 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 80 నుంచి 140 రూపాయలు ధర పలుకుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు యావరేజ్గా 50 నుంచి 120 రూపాయలు వరకు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.